కురుపాం ఎమ్మెల్యే జగదీశ్వరికి మాజీ ఉప ముఖ్యమంత్రి పుష్ప శ్రీవాణి కౌంటర్ ఇచ్చారు. అసెంబ్లీలో అడిగిన ప్రశ్నలకు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ రాష్ట్రం అప్పులు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అని చెప్పారని, అప్పులు అంటే ఎమ్మెల్యేకు అసలు తెలుసా అని, గత వైసీపీ ప్రభుత్వం రేషన్ బియ్యం పంపిణీలో అక్రమాలు చేశారని చెప్పటం అన్యాయమని, ఇంటింటికి రేషన్ బియ్యం వ్యవస్థను రద్దు చేయగలరా అని పుష్ప శ్రీవాణి అన్నారు. ఇప్పుడు మీరు పంపిణీ చేస్తున్న రేషన్ బియ్యం సరఫరాలో మీరు ఎంత తింటున్నారో తెలుసుకోవాలని సూటిగా ప్రశ్నించారు. ఎమ్మెల్యే గారివి చేతలొకటి మాటలు ఒకటి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని ఎమ్మెల్యే జగదీశ్వరికి పుష్ప శ్రీవాణి హితవు పలికారు. నియోజకవర్గంలో పేరుకుపోయిన సమస్యలు, విద్యార్థుల మృత్యువాత, ఏనుగుల విషయంలో దృష్టి పెట్టాలని జగదీశ్వరికి మాజీ ఉప ముఖ్యమంత్రి పుష్ప శ్రీవాణి సూచించారు.
ఇప్పటి వరకు బడ్జెట్కి సంబంధించినటువంటి వాస్తవాలు, రాష్ట్ర బడ్జెట్కి సంబంధించి కానీ, అలాగే రాష్ట్ర అప్పుల గురించి కానీ, తెలుగుదేశం ప్రభుత్వం యొక్క హామీలు, వీటన్నిటి గురించి కూడా మాట్లాడుకున్నాం. అలాగే బడ్జెట్కి సంబంధించిన అంశాలు కూడా మాట్లాడుకున్నాం కదా. వాస్తవాలు ఇలా ఉంటే నిన్నే అనుకుంటా గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఏదో డేటా చూపించారు. పాపం చాలా కష్టపడ్డారు, ఇదిగో మా దగ్గర ఎంత డేటా ఉంది, ఎంత డేటా ఉందని చెప్పారు. చూసాం. ఆ డేటాలో ఏం చెప్తారు అని అంటే, పది లక్షల కోట్ల అప్పు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎంత అప్పు చేసేస్తారా, పది లక్షల కోట్ల అప్పు, ఇది మేము తీర్చాలంటే ఈ ప్రభుత్వం ఎంత కష్టపడాలి అని ఏవేవో లెక్కలు చెప్పారు. ఎవరు? ఎమ్మెల్యే గారు. అందుకనే మేము చెప్పేది ఏంటంటే సలహా ఎమ్మెల్యే గారికి, అప్పుడప్పుడు అసెంబ్లీకి వెళ్ళి అక్కడ మీ మంత్రులు, మీ అధికారులు ఇచ్చేటువంటి ఆన్సర్లు కానీ, మీ అధికారులు ఇచ్చేటువంటి లెక్కలు ఏవైతే ఇస్తున్నారో వాటిని చూస్తే ఏంటన్నది అర్థమవుద్ది. ఎందుకనంటే మీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ది దిగే టైంకి అప్పు ఎంత ఉందా అని చెప్పేసి బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. మీరు పది లక్షల కోట్లు అన్నారు, చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు. మీ మేనిఫెస్టోలో ఫస్ట్ పేజ్ పదమూడు లక్షల కోట్లు, పద్నాలుగు, పదమూడు, పన్నెండు, మీరు ఇప్పుడు పది. అసలు మీరు చెప్పే అబద్ధపు లెక్కల్లో ఏ అబద్ధపు లెక్కలు కరెక్ట్ అన్నది ఫస్ట్ చూసుకోండి. అయితే వాస్తవ లెక్కలు మేము చెప్తాం. వాస్తవ లెక్కలు ఏదైతే ఫినాన్స్ మినిస్టర్ గారు పయ్యావుల కేశవ్ గారు అంటే మీ మంత్రి గారు ఏదైతే చెప్పారో దాన్ని మేము చూపిస్తాం ఇప్పుడు. అది ఏంటి అని అంటే, అయితే జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పారు. ఎలక్షన్కి ముందేమో పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు, తర్వాత ఏమో పదమూడు లక్షల కోట్లు అన్నారు మీ మేనిఫెస్టోలో, తర్వాత ఏమో పన్నెండు లక్షల కోట్లు అన్నారు, గెలిచిన తర్వాత మీటింగ్ పెట్టినప్పుడు పన్నెండు లక్షల కోట్లు అన్నారు, మళ్ళీనేమో పది లక్షల కోట్లు అంటున్నారు. చూస్తే మీరు బడ్జెట్లో మీరు ప్రవేశపెట్టినటువంటి పేపర్స్లో జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పులు ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారు దిగే టైంకి మార్చి థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగుకి ఆంధ్ర రాష్ట్ర అప్పులన్నీ ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లు. ఇందులో మళ్ళీ ట్విస్ట్ ఏంటంటే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చేసినటువంటి అప్పులు కాదు. రెండు వేల పంతొమ్మిది మార్చి థర్టీ ఫస్ట్ అంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి రాష్ట్ర అప్పు మూడు లక్షల పదమూడు వేల పద్దెనిమిది కోట్లు. ఎంత? మూడు లక్షల పదమూడు వేల పద్దెనిమిది కోట్లు. ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్ల నుంచి మూడు లక్షల పదమూడు వేల పద్దెనిమిది కోట్లు తీసేస్తే ఎంత? మూడు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల పదమూడు కోట్ల రూపాయలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో జగన్ గారు చేసినటువంటి అప్పు మూడు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల పదమూడు కోట్లు మాత్రమే. అది కూడా budgetary loans, non budgetary loans కలిపి. అయితే మీరు చెప్పిన పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఎక్కడా, పది లక్షల కోట్లు ఎక్కడా, పన్నెండు లక్షలు ఎక్కడా? మీరు ఇచ్చినటువంటి బడ్జెట్ పేపర్స్లోనే ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు మీరు ఇచ్చినటువంటి బడ్జెటే కదా ఇది, మీరు ఇచ్చినటువంటి బడ్జెటే కదా. ఈ బడ్జెట్లోనే పయ్యావ పయ్యావుల కేశవ్ గారు ఫినాన్స్ మినిస్టర్ గారు చెప్పినటువంటి లెక్కలే కదా. ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి, అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి థర్టీ ఫస్ట్కి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చేసినటువంటి అప్పు మూడు లక్షల పదమూడు వేల పద్దెనిమిది కోట్ల రూపాయలు. అంటే